Audio Jungle.
November పద్నాలుగు పదిహేను తేదీల్లో విశాఖలో భాగస్వామ్య సదస్సు. ఢిల్లీ సిఐఏ సదస్సులో వివిధ దేశాల ప్రతినిధులకు సీఎం చంద్రబాబు ఆహ్వానం. ఏపీలో పెట్టుబడులకు ఉన్న అపార అవకాశాలు ఆవిష్కరిస్తామన్న బాబు. ఏపీలో ఎయిర్ బస్ పెట్టుబడుల కోసం మంత్రి నారా లోకేష్ ప్రయత్నాలు. ఎయిర్ బస్ బోర్డు సభ్యులతో ఢిల్లీలో సమావేశం. రాష్ట్రంలో పెట్టుబడుల అనుకూల వాతావరణాన్ని వివరించిన మంత్రి. అంబేద్కర్ కోనసీమ జిల్లా విలస గ్రామంలో పేలుడు కలకలం. కిరాణా షాపులో పేలిన దీపావళి మందు సామాగ్రి. స్పాట్లోనే భార్యాభర్తలు మృతి. కుమారుడికి తీవ్ర గాయాలు. దీపావళి కోసం పేలుడు సామాగ్రిని నిల్వ ఉంచటమే పేలుడుకు కారణమని భావిస్తున్న పోలీసులు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలంలో విషాదం. కూల్ డ్రింక్ లో పురుగుల మందు కలిపి హత్యాయత్నం. ఒకరు మృతి, ఇద్దరికి అస్వస్థత.
సీఎం చంద్రబాబును ప్రశంసించిన పీయూష్ గోయల్. IT రంగంలో చంద్రబాబు కృషి ప్రశంసనీయమన్న కేంద్ర మంత్రి. పల్నాడు జిల్లా నరసరావుపేటలో వైసీపీ ఎస్ఎస్ఎల్ విభాగం ఆధ్వర్యంలో నిరసన. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తూ అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా. దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం అంటూ కార్యకర్తల నినాదాలు. విశాఖలో కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ఘనంగా దసరా ఉత్సవాలు. తొమ్మిదో రోజు శ్రీ మహాలక్ష్మి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవారు. ఏడు కిలోల బంగారు ఆభరణాలు, గోల్డ్ బిస్కెట్లు, పన్నెండు కిలోల వెండి వస్తువులు, ఐదు కోట్ల విలువైన నోట్ల కట్టలతో అమ్మవారికి అలంకరణ. ఏపీకి మరొక వాయుగుండం ముప్పు. మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనంగా బలపడే అవకాశం. అక్టోబర్ రెండు నాటికి వాయుగుండంగా మారే అవకాశం ఉందని అంచనా. దీని ప్రభావంతో రాగల వారం రోజుల పాటు ఏపీలో వర్షాలు. ప్రకాశం జిల్లా మిల్లంపల్లి టోల్ ప్లాజా వద్ద అటవీ శాఖ తనిఖీలు. వన్యప్రాణి సంరక్షణ, అటవీ చట్టాల మీద వాహనదారులకు అవగాహన కల్పించిన అధికారులు.
ఓజీ మూవీ చూసిన మెగా హీరోస్. పవన్ తో కలిసి ఓజీ సినిమా చూసిన చిరంజీవి, రామ్ చరణ్. డైరెక్టర్ ని ప్రశంసించిన చిరు.